చెన్నై కలకత్తా జాతీయ రహదారిపై మరి ముఖ్యంగా గుంటూరు విజయవాడ మధ్య వాహనదారులకు మాత్రం ఇది నిజంగా ఊరట వార్త అని చెప్పాలి. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి కొలనుకొండ వద్ద నూతన ఆర్ఓబి అంటే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. విజయవాడ వైపు నుంచి కానీ గుంటూరు వైపు నుంచి వచ్చేటువంటి వాహనాలు కొలనుకొండ వద్ద వచ్చేతలకి కేవలం 2 లైన్లు బ్రిడ్జి నిర్మాణం ఉండటంతోనే నిత్యం ట్రాఫిక్ రద్దీ ఇబ్బంది ఎదురవుతున్నటువంటి నేపథ్యంలోనే ఆ ట్రాఫిక్ రద్దీని తొలగించడానికి జాతీయ రహదారుల సంస్థ ఈ రైల్వే ఓవర్బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రారంభించడానికి ఏర్పాటు చేసింది. దాదాపు 1.3 కిలోమీటర్ల మేర ఈ నూతన రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టనున్నారు. సాధ్యమైనంత త్వరలోనే ఈ పనులు ప్రారంభించడానికి ఇప్పటికే టెండర్లు దక్కించినటువంటి కాంట్రాక్టులు మాత్రం రంగం సిద్ధం చేశారు. ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తయినట్టయితే ప్రస్తుతం ఉన్నటువంటి 2 వరుసల రోడ్డు స్థానంలో మరొక లైన్ రానున్నది. దీంతోనే ఇరువైపులా అంటే గుంటూరు వైపు నుంచి విజయవాడ వైపు వెళ్ళేటువంటి వాహనదారులు కావచ్చు, లేదంటే అటువైపు నుంచి ఇటు వెళ్ళేటువంటి వారికి మాత్రం ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో రాకపోకలు కొనసాగించడానికి అవకాశం ఉంది. Mangalagiri శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం లోపల ఇటీవలనే నిర్మించినటువంటి నూతన మందిరంలో ఈరోజు సాయంత్రం సహస్ర దీపాలంకరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఆలయ అధికారులు ఆతిథ్య సేవల్లో భాగంగా ప్రతి శనివారం ఈ నూతన మందిరంలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
పురస్తాత్ తస్యాం దేవాదు సంవసంతః నమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హర్య ప్రజాన్నే గోపాయ జాతాంజలిష్యమానాన్త్వా. విద్మహే తీక్ష్ణకృష్ణాయ ధీమహి మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
Mangalagiri RTC depot నుంచి ప్రయాణికుల యొక్క సౌకర్యార్థం రానున్న కాలంలో రాజధాని ప్రాంతంతో పాటు మరికొన్ని ఏరియాల్లో బస్ సర్వీసులు నడపడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు ఆర్టీసీ డిపో డిఎం పిచ్చియే తెలిపారు. డైల్ your RTC DM కార్యక్రమంలో వివిధ ప్రయాణికుల నుంచి వచ్చినటువంటి విన్నపాలను దృష్టిలో పెట్టుకొని ఈ బస్ సర్వీసులు నడపాలని నిర్ణయించినట్టు ఆయన తెలిపారు. సాధ్యమైనంత త్వరలోనే ఈ సర్వీసులు నడపడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు ఆయన తెలిపారు.